హలో అండి, welcome to our channel. అందరికీ నమస్కారం. ఇప్పుడు నేనున్నది న్యూ my fair lady షాప్లో ఉన్నాను అనమాట. ఇది వచ్చేసి Dilsukh Nagar Saibaba temple lane SBI bank ఆపోజిట్లో ఉంది. సో విజిట్ చేయాలనుకున్న వారు డెఫినెట్గా విజిట్ చేయండి. నేను ఇంతకు ముందు వీడియోలో పార్టీ వేర్వి 1000 నుంచి బిలో 2000 లోపు చూపించాను కదా. సో ఇప్పుడు మనకి రెగ్యులర్ వేర్ అనమాట 695లో 650 అంటండి.
650 నుంచి స్టార్టింగ్.
650 నుంచే స్టార్టింగ్ రేంజ్. చాలా అంటే చాలా బాగున్నాయి. కాటన్ అంటే క్లాత్ కూడా చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా ఉంది. అండ్ మనకి రెగ్యులర్ వేర్కి ఆఫీసెస్కి వేసుకెళ్ళడానికి సో అలా చాలా బాగున్నాయి. ఇంకా ఇందులో ఉన్న కలెక్షన్స్ అన్ని కూడా నేను వీడియోలో చూపిస్తాను. ఫుల్ లెంత్ వీడియో అనేది వాచ్ చేయండి. మురళి గారు, ఫస్ట్ మీరు అసలు ఏం చూపిస్తున్నారు నాకు డ్రెస్సెస్?
ఇది చూడండి మేడం, రెస్ట్ కలర్ డ్రెస్ మేడం. ఇది చాలా బాగుంటుంది మేడం.
ఓకే, వర్టికన్ ఫ్యాబ్రిక్.
వర్టికన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది మేడం. చున్నీ ఇట్లా వస్తుంది మేడం.
అండ్ ఇది కాపీ కాదు కదండి, ఒరిజినల్.
చున్నీ కాపీ కింద ఒరిజినల్ అండి. చాలా బాగుంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది చూడండి.
ఓకే ఓకే,
బాటమ్ సెల్ఫ్ బాటమ్ వస్తుంది మేడం. M to XXL ఉంటుంది మేడం. ఓన్లీ 695 మేడం. దీని మీద కూడా 10% డిస్కౌంట్ మేడం.
సూపర్ అండి. అసలు అంటే 3 పీస్ సెట్ ఉండడమే 650లో ఉన్నదంటే దాని మీద నుంచి మళ్ళీ 10% డిస్కౌంట్ అంట. చూడండి.
దీంట్లో కలర్స్ చాలా ఉంటాయి madam. Different different colours, prints మొత్తం మారుతుంటాయి మేడం.
ఓకే, ఫ్లోరల్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా కూడా చేంజ్ అవుతుంది.
డిఫరెంట్ డిఫరెంట్గా ప్రింట్ ఉంటాయి మేడం. ఇదిగో మేడం ఫ్లోరల్ ఇట్లా ఇట్లా బాటమ్ సెల్ఫ్ బాటమ్ వస్తుంది మేడం.
నేను చూపిస్తాను.
చున్నీ ఇలా మేడం.
ఎంత బాగుందో అండి, చాలా బ్రైట్గా ఉంది, లుక్ కూడా చాలా బాగుంది.
కొద్దిగా ఫాస్ట్గా పెట్టేసి
అండ్ చున్నీ కూడా చూడండి డిఫరెంట్గా వచ్చింది. ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు అండి, షాప్ కూడా విజిట్ చేయొచ్చు. అండ్ ఇన్స్టా పేజ్ కూడా ఉంది. మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు colours and మీరు సైజెస్ కూడా చెక్ చేసుకొని order చేసుకోవచ్చు.
ఇది ఒక colour, purple colour madam. Different M to XXL madam. ఇది కూడా డిఫరెంట్ ఉంటుంది మేడం. అన్ని కాటన్ వేర్ మేడం. మీకు
ఓకే, ఇవన్నీ రేంజ్ అండి 695.
695, 695, 650 ఒక్కొక్కటి ఒకే రేంజ్లో ఉంటుంది మేడం.
ఓకే ఓకే ఓకే,
ఇది చూడండి, ఇది కూడా బాగుంటుంది మేడం. 695 డిఫరెంట్గా ఉంటుంది మేడం. చూడండి చున్నీ కూడా 695 చిన్నగా ఏమి ఉంటుంది మేడం.
ఇంత తక్కువ బడ్జెట్లో 3 పీస్ సెట్ అంటే నేనైతే నమ్మలేకపోతున్నా అండి. అండ్ అంటే ఇందులో కాపీస్ అన్ని వేరే క్లాత్ డిఫరెంట్ డిఫరెంట్గా కూడా లేదండి, చాలా ప్యూర్ ఉంది.
695 రేట్ తక్కువ అని చున్నీ చిన్నగా ఏమి ఉండదు మేడం. చాలా పెద్దగా ఉంటుంది మేడం.
ఓకే, లెంత్ కూడా ఓకే.
మనది కంపల్సరీ 230 ఉంటుంది మేడం. ఇది కూడా మేడం Cotton madam, mulmul cotton madam.
ఇది క్లాత్ ఏంటండి fabric? Cotton, mulmul cotton.
ఇది కూడా మేడం చున్నీ చాలా పెద్దగా ఉంటుంది.
Okay, వాషింగ్కి కూడా అసలు అంటే ఈజీ వాషబుల్ అనమాట.
ఇది కొంచెం చూడండి మేడం, ఇలా ఉంటుంది చూడండి మేడం. చున్నీ ఎంత పెద్దగా ఉంటుందో. బాటమ్ సెల్ఫ్ బాటమ్ వస్తుంది మేడం. ఇది ఒకటి చూడండి మేడం.
ఓకే, కాటన్,
ఇది ఒకటి క్లాత్ చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా మల్మల్ కాటన్ వస్తుంది మేడం.
మల్మల్ కాటన్ బాగుందండి, ప్రింట్ కూడా చాలా బాగుంది.
ఓకే, డిఫరెంట్గా ఉంటుంది మేడం. దీని రేంజ్ వచ్చి 750 వస్తుంది మేడం. చున్నీ కూడా చాలా పెద్దగా ఉంటుంది మేడం.
750.
చూడండి ఇవి మార్కెట్లో చాలా దొరుకుతాయి మేడం.
ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో అండి ఆఫీస్ వేర్కి ఇలాంటివి.
ఇది బాటమ్ సెల్ఫ్ బాటమ్ వస్తుంది మేడం.
బాగుంది.
అందులో one more colour madam.
so ఇంత రీజనబుల్ ప్రైస్లో అయితే నేను అసలు చూడలేదండి. ఇంత మంచి క్లాత్ అండ్ చున్నీస్ కూడా ఇంత పెద్దగా రావడం.
Bottom వస్తుంది.
డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి ఇక్కడ అన్ని.
ఇది 750 మేడం. అది కూడా బాగుంటుంది.
750. ఓకే, ఇంతకుముందు చూపించిన రేంజ్లో.
ఇది కూడా 750. కలంకారీ ప్రింట్లో డిఫరెంట్గా ఉంటుంది మేడం.
ఓకే
జైపూర్ కాటన్లో చున్నీ కూడా చాలా పెద్దగా ఉంటుంది మేడం. మల్ కాటన్ చున్నీ వస్తుంది మేడం. ఇదిగోండి మేడం.
ఓకే, సైజెస్ అండి?
M to XXL madam. ప్రతి దాంట్లో M to XXL.
M to double XL. Okay, M to double XL అండి. ప్రైస్ వచ్చేసి 795. సో బాటమ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి, ప్లెయిన్గా కూడా లేవు.
ఇది చూడండి, హెవీ రియాన్ క్లాత్ మేడం. చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంటుంది మేడం.
ఓకే
సెల్ఫ్ బాటమ్ వస్తుంది, మొత్తం మిషన్ వర్క్ వస్తుంది మేడం.
ఓకే, విత్ చిన్న చిన్న బూటీస్ కూడా ఉన్నాయి ఇక్కడ.
ఫుల్ వాషబుల్, చిన్న చిన్న బుట్టీస్తో ఉంటుంది madam. Maroon red, red maroon madam. ఇది M to XXL madam. దీని రేంజ్ వచ్చేసి 895 మేడం.
ఓకే, 895.
చున్నీ షిఫాన్ చున్నీ మేడం.
షిఫాన్ చున్నీ వచ్చిందండి.
ఇందులో 2 colours madam.
చూసారు కదా అండి,
895 M to XXL.
M to double XL 895. So online shopping కూడా చేసుకోవచ్చండి.
ఇది ఒకటి డిఫరెంట్గా ఉంటుంది మేడం.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇన్స్టా పేజ్ కూడా ఉంది.
ఫ్లోరల్ వస్తుంది మేడం. ఫ్లోరల్లో డిఫరెంట్గా ఉంటుంది మేడం.
బాటమ్
వటికన్ మేడం.
బట్టి.
చున్నీ ప్యూర్ షిఫాన్ మేడం.
ఓకే,
చూడండి డిఫరెంట్గా వస్తుంది మేడం. ఇది కూడా దీంట్లో one more colour.
ఇందులో సైజెస్ అండి M to double XL.
M to XXL madam.
Price కూడా 1050 రూపీస్. అండ్ హ్యాండ్స్ కూడా చూడండి ఎంత బాగుందో, వర్క్ వచ్చింది.
M to XXL. Hands కూడా వర్క్ వస్తుంది మేడం.
ఓన్లీ యోక్ పార్టే కాకుండా హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చింది ఇక్కడ.
దీంట్లో 2 కలర్స్ మేడం.
ఓ
పర్పుల్ షేడ్లో వస్తుంది మేడం.
చాలా డీసెంట్గా ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్ కూడా. చూసారు కదా,
ఇది ఒక డిఫరెంట్ మేడం. 795 వస్తుంది మేడం డైలీ వేర్లో. వీనెక్లో మిర్రర్ వర్క్, మిర్రర్ వర్క్లో ఇందులో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంటాయి మేడం మీకు.
మిర్రర్ వర్క్ కదండి. ఓకే, వీ నెక్ షేప్ వచ్చింది, చాలా బాగుంది ఇది. అండ్ సెల్ఫ్ బాటమ్ ఇచ్చారు, పింక్. మిర్రర్, రియల్ మిర్రర్ అండి, పేపర్ మిర్రర్ కాదు, రియల్ మిర్రర్. చాలా అంటే చాలా బాగుంది.
ఇది ఒక కొంచెం డిఫరెంట్గా వస్తుంది మేడం. ఇది ఇక్కత్ మేడం. ఇక్కత్ కాటన్లో వస్తుంది madam.
Okay Okay,
Bottom contrast white madam. వైట్లో చున్నీ వస్తుంది మేడం. షిఫాన్ చున్నీ వస్తుంది.
అండ్ బాటమ్కి కూడా చూడండి పాకెట్స్ ఉన్నాయి, పాకెట్స్ కూడా ఇచ్చారు.
పాకెట్స్ కూడా ఉంటాయి మేడం. దీని రేట్ వచ్చేసి 950 madam.
950.
3 piece set madam.
Okay, college స్టూడెంట్స్కి చాలా బాగుంటుంది, ఇలా కంఫర్టబుల్గా ఉంటుంది వాళ్ళకి.
Full washable madam.
And office వేర్కి Chiffon chunni, ikat fabric and బాటమ్కి pockets కూడా ఉన్నాయండి.
2 కలర్స్ మేడం ఇందులో.
ఇది ప్రైస్ ఎంత అన్నారు?
950 madam.
950. Sizes అండి?
M to XXL.
M to XXL. Screen shot తీసుకోండి, మీకు నచ్చినవి ఏవైనా ఉన్నట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు వాట్సాప్ చేయొచ్చు. అండ్ ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు అన్నాను కదా. ఇన్స్టా పేజ్ కూడా ఉంది, ఫాలో అవ్వండి. ఇంకా బెస్ట్ ఆప్షన్ ఏంటి అని అంటే స్టోర్ విజిట్ చేస్తే ఇంకా మీకు నచ్చిన కలెక్షన్ తీసుకొని వెళ్ళొచ్చండి. మనం ఒకటి తీసుకుందామని వస్తాము, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత 2-3 తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది. అంత బాగుంది కలెక్షన్, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇందాక చూపించారు కదా, దాంట్లో ఇంకొక కలర్ డిఫరెంట్గా ఉంది అండ్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంది. సో దీనికి కూడా షిఫాన్ చున్నీ వచ్చింది అండ్ బాటమ్ కూడా పాకెట్ ఉంది సేమ్.
ఓకే మేడం, ఇవి చూడండి మేడం, ఇవి చాలా different co-ord sets madam. Different different clothes వస్తాయి మేడం.
okay,
ఇవి చాలా బాగుంటాయి, చాలా ట్రెండింగ్.
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నది కార్డ్ సెట్స్. ట్రావెల్కి ఎక్కడికైనా ట్రావెలింగ్కి వెళ్ళినప్పుడు
ఇది మేడం చాలా డిఫరెంట్. ఇది వర్క్ చూడండి మేడం, డిఫరెంట్గా వస్తుంది చూడండి, చాలా డీసెంట్గా ఉంటుంది.
పికాక్ వర్క్ ఉంది,
మొత్తం కిందికి వెళ్ళి thread work madam, full washable ఉంటుంది.
thread work. ఓకే, mul cotton and okay okay
మల్ కాటన్ మేడం, చాలా linen cotton, sorry linen cotton. ఇది linen cotton, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది మేడం. ఇది చాలా ట్రెండింగ్ డిజైన్ మేడం, చాలా బాగుంటుంది.
ఓకే. సైజ్ అండి ఇది
ఈ M to XXXL madam.
M to XXXL వరకు ఉందంటండి చూడండి.
Bottom ఇలా వస్తుంది మేడం. ఇందులో M to XXXL 1195, 1195.
Size M to XXXL, price వచ్చేసి 1195 ఉంది.
Co-ord set madam, co-ord set చాలా ట్రెండింగ్ మేడం.
కార్డ్ సెట్స్ లో ఇప్పుడు అందరు ఇక్కడ బాగా ట్రెండింగ్ లో ఉన్నదండి ఇప్పుడు కార్డ్ సెట్స్. అండ్ కాటన్ లో ఉంది కదండి, Linen cotton కదా.
ఇందులో 4 కలర్స్ వస్తాయి madam. Linen cotton madam, ఇందులో లెనిన్ కాటన్ మేడం.
Okay okay
ఇందులో కాపీ పీస్ ఉంటుంది మేడం, ఈ ఫ్యాబ్రిక్ ఉంటుంది మేడం. ఈ డిజైన్ వేరు ఉంటుంది మేడం.
ఓకే okay,
ఇవన్నీ ఉండే మేడం. ఇది ఒరిజినల్ మేడం, చూడండి డిఫరెంట్గా ఉంటుంది క్లాత్ చాలా.
చాలా బాగుంది. అది తెలుస్తుందండి, నేను టచ్ చేస్తున్నాను కాబట్టి నాకు అది ఫీలింగ్ అనేది తెలుస్తుంది.
ఇందులో 3 colours madam, 3-4 కలర్స్ ఉన్నాయి madam.
so ఎప్పుడైనా Shopping కొంచెం స్టోర్కి వచ్చి విజిట్ చేసుకొని అక్కడ తీసుకున్నవి బాగుంటాయి. మనకు ఆ ఫ్యాబ్రిక్ పట్టుకోగానే తెలుస్తుంది కదా.
Black,
సో మళ్ళీ ఆన్లైన్లో అట్లా పెట్టుకుంటూ ఉంటాము. ఇందులో కాపీస్ కూడా వస్తున్నాయంటే చెప్తున్నారు. Black, yellow.
yellow, 4 colours madam, 4 different patterns madam.
Okay okay
Cot సెట్లో మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి మేడం. ఇది ఒక piece చూడండి మేడం, వర్టికన్లో చాలా బాగా వస్తుంది మేడం.
okay ఓకే.
ఇట్లా థ్రెడ్ వర్క్ వస్తుంది మొత్తం, హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది madam.
Yoke part దగ్గర Thread work ఉంది అండ్ హ్యాండ్స్కి కూడా థ్రెడ్ వర్క్ ఉంది.
White bottom madam, co-ord set 999 madam.
White bottom. Okay,
ఇది కూడా
999. Sizes M to XXL.
ఇందులో 2 colours, M to XXL madam.
Okay,
ఇది ఒకటి మేడం, డిఫరెంట్గా ఉంది చూడండి.
ఇందులో కలర్స్ 2 ఉన్నాయండి, 2 colours ఉన్నాయి.
2 colours madam.
అండ్ మీకు నచ్చినవి card set అండి, మీకు నచ్చినవి ఏదన్నా ఉంటే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, ఇమీడియట్గా వాట్సాప్ చేసేసేయండి.
Co-ord set
అవైలబుల్గా ఉన్నాయా లేదా కలర్స్ అండ్ మీ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి.
తీసేయచ్చు కదా బాటమ్ తీసేయచ్చు.
ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోండి.
వన్ వైట్ బాటమ్ వస్తుంది మేడం. ఇందులో డిఫరెంట్గా వస్తుంది. ఇది వర్టికన్ మేడం.
ఇది క్లాత్ ఫ్యాబ్రిక్ ఏంటండి? వర్టికన్. Okay okay
caller వస్తుంది మేడం. ఏ line cut వస్తుంది, ఏ కట్ వస్తుంది చూడండి, డిఫరెంట్గా వస్తుంది. ఇది కూడా cot set.
okay okay.
ఇది కూడా ఇంకా bottom వచ్చేసి ఇలా వైట్ బాటమ్ వస్తుంది మేడం.
And white bottom వచ్చింది.
చూడండి, బేసిక్ అన్నిటికీ వైట్ కలర్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం.
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. కాలేజ్ స్టూడెంట్స్కి చాలా బాగుంటాయండి ఇవి.
ఇది 999, అన్నీ 999 మేడం ఇందులో.
ఓకే,
ఇది కూడా
డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఇలా ఉన్నాయి చూడండి. యూనిక్గా ఉన్నాయి దేనికి దానికి. ఇది కూడా వర్టికనే కదండి, ఫుల్ వర్క్ ఉంది.
వర్టికన్ అండి, ఫుల్ వర్క్లో వస్తుంది.
అండ్ చిన్న చిన్న బూటీస్ అంతా కవర్ అయి ఉందండి. బాటమ్ వచ్చేసి వైట్. ఇప్పుడు ఇంకా కాలేజెస్ స్టార్ట్ అయ్యాయి,
కార్డ్ సెట్ ఇదిగోండి మేడం, ఇది కార్డ్ సెట్.
సో స్టూడెంట్స్కి కంఫర్టబుల్గా ఉంటుంది ఇది.
ఏ లైన్ కట్ వస్తుంది మేడం చూడండి. అందరూ ఏ లైన్ కట్ ఇవ్వరు, స్ట్రేట్ కట్లో వస్తారు. ఇది ఏ లైన్ కట్ చూడండి, ఏ లైన్ కట్ వస్తుంది.
ఓకే, ఏ లైన్ కట్ ఉంది. అవును,
దీని రేట్ వచ్చి 750. క్లాత్ చాలా బాగుంటుంది చూడండి, మీకు పట్టుకుంటే తెలుస్తుంది.
బాటమ్ సెల్ఫ్ ఇచ్చేసారు కదండి.
Bottom self co-ord set 750, 10% discount, M to XXL దీంట్లో కూడా.
okay, ఎంత బాగుందో అండి అసలు. ఇది ఫ్యాబ్రిక్ రేయన్ అండి, rayon cotton.
Rayon cotton madam, డిఫరెంట్గా ఉంటుంది మేడం. ఇది లెనిన్ కాటన్ మేడం. మళ్ళీ చూడండి, ఇది డిఫరెంట్గా వస్తుంది.
ఓకే, కోఎడ్ సెట్స్లోనే ఇన్ని వెరైటీస్ ఉన్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా కాటన్స్లో ఉన్నాయి, రేయన్లో ఉన్నాయి.
M to 3XL, కొన్నిట్లో M to 3XL, ఇది M to 3XL madam.
Okay, ఇందులో అంటే M to XXL,
ఇట్లా M to XXL, M to 3XL అందులో కూడా
3XL. Okay, ఇవన్నీ M to 3XL ఉన్నవి.
M to 3XL madam.
So ఆలస్యం చేయకుండా స్క్రీన్ షాట్స్ తీసుకోండి, ఆర్డర్ చేసేసుకోండి, ఆన్లైన్ పర్చేస్ చేసుకోండి. వీలైతే స్టోర్కి కూడా విజిట్ చేయండి. నేను మళ్ళీ చెప్తున్నాను, అడ్రస్ కూడా ఇది Dilsukh Nagar Saibaba temple lane, SBI bank ఆపోజిట్లో న్యూ my ఫెయిర్ లేడీ అండి షాప్.
ఆ 3 పీసెస్. ఇది ఒకటి మేడం. ఇది ఒకటి ఆరెంజ్ మేడం, చాలా ట్రెండింగ్ ఉంటుంది మేడం, డిఫరెంట్గా ఉంటుంది మేడం. చూడండి మేడం, ఇది క్లాత్ చాలా బాగుంటుంది, మల్ కాటన్ మేడం. ఇది కూడా ఏ లైన్లో వస్తుంది మేడం, వీ నెక్ మొత్తం ఇలా వర్క్ రన్ అవుతుంది చూడండి మేడం.
వీ నెక్ వచ్చిందండి, వీ నెక్ ఎంత గ్రాండ్గా ఉందండి. చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు, వర్క్ ఇచ్చారు, అసలు ప్లెయిన్గా లేకుండా మొత్తం కవర్ చేసేసారు వర్క్ తోటి.
చూడండి మేడం, బాటమ్ ఇలా వస్తుంది మేడం. ఇదిగోండి మేడం, బాటమ్ సూపర్గా ఉంటుంది మేడం.
హ్యాండ్ కూడా వర్క్ ఉందండి, ఫ్లవర్ ఇచ్చారు చూడండి ఇలా ఇలా హ్యాండ్కి కూడా వర్క్ వచ్చింది.
మల్ చందేరి మేడం, మల్ చందేరి.
ఓకే,
దీని రేట్ వచ్చి 1350 మేడం, 1350.
1350. సైజెస్ అండి M to 3XL.
M to 3XL madam. డిఫరెంట్గా ఉంటుంది మేడం. హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది.
హ్యాండ్స్ కూడా వర్క్ వచ్చిందండి. M to 3XL ఉంది, 1350 ప్రైస్. సో ఇందులో కలర్స్ ఉన్నాయండి?
One colour madam, only one colour madam.
One colour. Okay okay
ఇది ఒకటి బాగుంటుంది మేడం. ఈ కలర్ క్లాత్ చూడండి, ఇది కూడా మల్ చందేరి డిఫరెంట్గా ఉంటుంది మేడం.
ఓకే.
ఇది బ్రాసో ఐటమ్ మేడం, డిఫరెంట్గా వస్తుంది మేడం.
హ్యాండ్స్కి వర్క్ వచ్చింది, యోక్ పార్ట్ వర్క్ వచ్చింది, చిన్న చిన్న బూటీస్ కవర్ చేశారు.
హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. బాటమ్ బాటమ్ వస్తుంది మేడం ఇట్లా సెల్ఫ్.
ఓకే, అండ్ బాటమ్కి కూడా చూడండి కింద వర్క్ ఇచ్చారు.
చున్నీ. చున్నీ మేడం.
చున్నీ కూడా చిన్న చిన్న బూటీస్ ఉన్నాయండి, ప్లెయిన్గా లేదు, చిన్న చిన్న బూటీస్ ఉన్నాయి. ఈ ప్రైస్ వచ్చేసి 1350 and M to 3XL అంట.
M to 3XL. దీంట్లో కూడా
చూడండి ఒకసారి.
ఇందులోనే స్కై బ్లూ మేడం, డిఫరెంట్గా ఉంటుంది.
ఓకే, ఇందులో ఇంకొక Colour ఉంది.
M to 3XL.
చాలా డీసెంట్ కలర్స్ అండి ఇవి, ఆఫీస్ వేర్కి కానీ కాలేజ్కి కానీ.
ఫైనల్ పీస్ ఇది చాలా బాగుంటుంది చూడండి మేడం.
ఓకే, థ్రెడ్ వర్క్ కదండి ఇది.
మల్ Thread work madam.
Okay ఓకే, ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉందండి.
మల్ కాటన్లో వస్తుంది మేడం. విత్ కాలర్ వస్తుంది. డిఫరెంట్గా వస్తుంది madam.
Collar neck.
Bottom వస్తుంది madam.
Okay,
M to 3XL madam. ఇందులో కూడా
M to 3XL.
Dupatta మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది మేడం. మొత్తం ఓవరాల్గా మిర్రర్ మొత్తం.
ఓకే, సో చూడండి different pattern, neck collar neck వచ్చేసింది. యోక్ పార్ట్ అంతా కూడా ఇలా వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్ వచ్చింది.
M to 3XL.
M to 3XL ఉందండి. ప్రైస్ కూడా 1295. చాలా అంటే చాలా బాగుంది.
10% డిస్కౌంట్ ఉంది మేడం. కింది వరకు వర్క్ వస్తుంది మేడం అది.
ఓకే, స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకి 10% డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. ఇది కింద వరకు వర్క్ వచ్చేసింది. సో నిజంగా చాలా అంటే చాలా బాగున్నాయండి. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, స్టోర్ విజిట్ చేసి డ్రెస్సెస్ తీసుకోండి, ఆర్డర్ చేసుకోండి. ఆన్లైన్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్స్టా పేజ్ ఉంది, ఇన్స్టా ఫాలో అవ్వండి. మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా ఉంటే స్క్రీన్ షాట్ తీసుకొని నెంబర్ ఇచ్చాము, కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది అండ్ వాట్సాప్ కూడా చేయొచ్చు. సో సైజెస్ అండ్ మీ కలర్ కాంబినేషన్స్ ఏవైతే అవైలబుల్గా ఉన్నాయో చెక్ చేసుకొని ఆర్డర్ చేసుకోండి. Thank you అండి, thank you so much.
Thank you అండి.